Hello friends, welcome to my channel. ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారండి. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఇక ఎట్టకేలకు విడుదల చేయాలనేసి స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి పథకాన్ని ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేసేశారు. ఈ నిర్ణయం ప్రకారంగా మహిళలకు దసరా పండుగను పురస్కరించుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని విడుదల చేస్తూ ఉన్నారండి. దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు కూడా గుడ్ న్యూస్ ఉంది. డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దసరాకు గుడ్ న్యూస్ ఉంది. అలాగే 18 నుంచి 59 ఏళ్ల వయసు ఉన్నటువంటి సాధారణ మహిళలకు కూడా గుడ్ న్యూస్ ఉందండి. మొత్తంగా ఈ దసరాకు పురస్కరించుకొని ఒక్క మహిళలకు మాత్రమే రెండు శుభవార్తలు వచ్చాయి. మీకు వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చెప్తాను. మరో 24 గంటలలో ఎవరైతే మహిళలు ఆడబిడ్డ అనేది కోసం, దాంతోపాటు డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరందరూ కూడా చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు అయితే ఉన్నాయండి. రేపటి నుంచి వారి ఖాతాలోకి సంబంధించి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వబోతోంది. ఫ్రెండ్స్, మీరు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాలకు సంబంధించి ప్రతిరోజు సమాచారం తెలుసుకుంటూ ఉండాలనుకున్నట్లయితే, మీరు రేషన్ కార్డు కలిగి ఉన్నవారైతే మీరు మిస్ అవ్వకుండా తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి ఇక కింద సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటువంటి పథకాలు వచ్చినప్పుడు మీరు సమాచారం మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా మిస్ అవ్వకుండా చేసుకోండి. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. మొట్టమొదటిగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి న్యూస్ మనం తెలుసుకుందాం. డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దసరా పండుగను పురస్కరించుకుని వారికి శ్రీనిధి పథకం కింద లోన్స్ అందిస్తూ ఉన్నారు. మనకు యథావిధిగా డ్వాక్రా లోన్స్ అని చెప్పేసి గతంలో జగన్ ప్రభుత్వం ఇస్తుండేవారు కదా, అదేవిధంగా ఈ యొక్క రుణమాఫీ అనే పేరు తీసేసి శ్రీనిధి అనే పేరు పెట్టిందండి టీడీపీ ప్రభుత్వం. ఈ టీడీపీ ప్రభుత్వంలో శ్రీనిధి అనే పేరు కింద దాదాపుగా ఒక్కొక్క మహిళలకు 10,000 నుంచి 12,000 మధ్యలో డబ్బులు వస్తుంది. ఇది గ్రూప్కి ఎంత ఇస్తారన్న బట్టి కొంతమందికి 10,000 రావచ్చు, కొంతమందికి 12,500, 13,000 వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది మొదటి గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. ఎవరైనా డ్వాక్రా మహిళలు లోన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఇది చక్కని అవకాశం. వారు వారి యొక్క సొంత కాలుపైన నిలబడి లేదా ఏదైనా పెద్ద వస్తువులు కానీ ఇంట్లో పెళ్లి పేరెంటం ఉన్నా కూడా మీరు డ్వాక్రా లోన్ అధిక మొత్తంలో తీసుకోవచ్చు తక్కువ వడ్డీకే. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. మహిళలకు సంబంధించి ఎవరైతే ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వయసు ఉన్నటువంటి వారికి దాదాపుగా 22 కోట్ల 60 లక్షల మందికి పైగా ఒకేసారి బ్యాంకు ఖాతాలో కంప్యూటర్ బటన్ నొక్కనున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. రానున్న దసరా పండుగను పురస్కరించుకొని అప్లికేషన్లు కూడా స్వీకరించబోతున్నారు. మహిళలకు సంబంధించి 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళు ఉన్నటువంటి వారు Aadhaar card, ration card, mobile number, వీటితో పాటుగా మెయిన్గా కొత్త రేషన్ కార్డు తీసుకుంటున్నారండి. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలంటున్నారు. మనకి SC, ST, BC, EBC, minority ఉన్నటువంటి వారందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడుగుతూ ఉన్నారు. ఎలాగో గతంలో చాలా పథకాలకు సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండే ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ మాత్రం ప్రతి ఏడాదికి ఒకసారి సపరేట్గా అప్లై చేసుకోవాలి. పాతది ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే చెల్లదండి, మీరు మరోసారి కొత్తది అప్లై చేసుకోవాలి. ఈ విధంగా caste income certificate, ration Aadhaar, mobile number, bank account. Bank account దగ్గర మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకోండి, డబ్బులు పడకపోయే అవకాశాలు చాలా ఉండొచ్చు. మీరు బ్యాంక్ అకౌంట్ ఏది యూజ్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీరు బ్యాంక్కి వెళ్ళి చేయించుకోండి. ఈ విధంగా చేయించుకున్న వారికి భవిష్యత్తులో పథకాలు మిస్ అవ్వకుండా పడుతూ ఉంటాయండి. ఒకవేళ మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే చేయించుకోవాలనుకుంటున్నారో ఎన్పిసిఐ లింక్ కాకపోతే పోస్ట్ ఆఫీస్లో ఒక 50 నుంచి అంటే 50 నుంచి 100 రూపాయలు ఇచ్చి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకు గవర్నమెంట్ విడుదల చేసే అన్ని పథకాలకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ సూటబుల్ అవుతుంది. మీరు సపరేట్గా మళ్ళీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా పోస్ట్ ఆఫీస్ కింద అన్ని పథకాలు పొందొచ్చు. ఫ్రెండ్స్, మనకు వస్తున్న అప్డేటు డబ్బులు పడిన వెంటనే మరోసారి చెప్తాను. మీరు మాత్రం ఆడబిడ్డ నిధి కోసం సిద్ధంగా ఉండండి.